హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే వంకాయ కర్రీ చేస్తున్నా. మూడు పావులు ఆయిల్ అయితే పోస్తుందండి. అర కేజీ వంకాయ కర్రీ. నూనె వేడెక్కింది. మెంతిపొడి వేస్తా అండి కొంచెం. నేనైతే మెంతిపొడి వాడతా అండి కూరలలో కొద్దిగా, ఎందుకంటే హెల్త్కి కూడా మంచిది అని చెప్పేసి కొద్దిగా జీలకర్ర పొడి వేస్తున్నా. అట్లాగే ఉల్లిగడ్డ ముక్కలు కూడా. ఉల్లిగడ్డలు అయితే వేగిపోయినాయి చక్కగా. ఇలా పసుపు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇవన్నీ ఇట్లా మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఈలోగా నేను పచ్చిమిర్చి ఉల్లిపాయ రోట్లో దంచుకొని వస్తా. ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. వంకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. కొద్దిగా అల్లం వేస్తున్నా. ఈ వంకాయ చాలా బాగుంటుందండి, నల్ల వంకాయ. దీన్ని నూనె వంకాయ కూడా అంటారు. ఐదు నిమిషాల్లో మగ్గిపోద్దండి కూర, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి కలబెడదాము. మనం రోట్లో దంచుకున్న ఆరు పచ్చిమిరపకాయలు, రెండు వెల్లుల్లి రెమ్మలు వేసాయండి. పచ్చికారంతో చేస్తే బాగుంటుంది అసలు ఈ కూర మాత్రం. ఎట్లా ఎట్లా ఐదు ఐదు నిమిషాలు ఎక్కువ కూడా ఉడకాల్సిన అవసరం ఉండదండి. ఇది బాగా ఎక్కువ ఉడికినా గుజ్జులాగా అయిపోతుంది. ఇప్పుడు ఇది మగ్గితే సరిపోతుంది పచ్చిమిరపకాయల కారము. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. కూర మగ్గిపోయిందండి మంచిగా. ఇప్పుడు ఒకసారి దీన్ని కలిపేసుకొని శుభ్రంగా చూసారు ఎంత మంచిగా ఉడికిందండి, గోమలు ఆడుతుంది వాసన అయితే చాలా బాగుంటుందండి వంకాయ కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా కొత్తిమీర చల్లుకున్నాక ఓ టూ త్రీ మినిట్స్ నుంచి దించేసుకుందాం. అయిపోయినట్టే అండి. చూసారా ఎంత తొందరగా అయిపోయింది ఈ కర్రీ. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయిందండి కూర, దించేసుకుందాము. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. బాగా అసలు చెప్తే కాదండి, మీరు తిని చూడండి ఒకసారి. ఇలాంటి వంకాయలు మీకు దొరికితే తీసుకొచ్చుకొని వంట చేసి చూడండి, బాగుంటుంది. మరీ ఎక్కువగా కూడా ఉడకొద్దండి, గుజ్జు గుజ్జు అయిపోద్ది. ఇలా ఉంటే సరిపోతుంది. ఏ ముక్కగా ముక్క ఇట్లా అంటుకోకుండా ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, బాయ్.